హాయ్ అండి రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నేనైతే ఇక్కడ గైగోలపల్లి గ్రామ పంచాయతీ హటియా తండాలో ఉన్నాను. నేను ఈ కాటన్కి ఏం మందు కొట్టారనేది ఒకసారి చూద్దాము. ఒకసారి కింది నుంచి పైనుంచి చూడండి, ఈ కాయలు ఎంత బాగా వస్తుందని అనేసి ఒకసారి చూడండి. ఇది గనుపులు దగ్గర దగ్గర వచ్చి కాయలు బాగా ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. ఒక చెట్టు నుంచి దాదాపు ఒక చెట్టుకి డెబ్బై నుంచి ఎనభై కాయలు అయితే పడతా పడతా ఉన్నది. ఒకసారి ఫ్లవరింగ్ ఎట్లా వస్తుందో చూడండి ఒకసారి.
అరవింద్.
దీనికి నోవా కంపెనీది ఎస్కాట్ అనే మందు అయితే కొట్ట కొట్టడం జరిగింది. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి పూర్తిగా చూ చేయండి చూడండి. ఎంత హైట్ అనేది దరిదాపు హైటు ఐదు ఫీట్లు దాకా అయితే కనబడతా ఉంది. ఒక ఐదు ఫీట్లు ఐదు ఫీట్లు అయితే హైట్ వచ్చా ఉంది. దీనికి కాయలు అయితే దగ్గర దగ్గర క్రాప్ పడతాయి పడి పడ్డది. ఆకు వెనకాల చూడండి ఎంత నీట్గా ఉన్నదో అసలు. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పేను బంక కానీ మసిపోయిన ఎలాంటి లేదు అసలు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి హైట్ అయితే చాలా పెద్దగా ఉన్న ఐదు ఇంచులు ఐదు ఐదు ఫీట్లు నుంచి ఆరు ఆరు ఫీట్ల దాకా అయితే ఉంది. చివరి దాకా ఎంత ఫ్లవరింగ్ వస్తుందో చూడండి. చివరి దాకా చివరి దాకా బాగా ఫ్లవరింగ్ అయితే విపరీతంగా కనబడతా ఉన్నది. ఈ రైతు అయితే దీనికి రెండు రెండు సార్లే మందు కొట్టిన అని చెప్పేసి అంటున్నారు. ప్రతి చెట్టు చూడండి ఎంత కాయలు కాసిందండి. దగ్గర దగ్గర క్రాపు పైదాకా అయితే మనకు కనబడతా ఉన్నది.
ఇదే ఇదే
పైదాకా ఇది కొట్టడం వల్ల దగ్గర దగ్గర క్రాపు గనుపులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అయితే గనుపుల దాకా గనుపులు అయితే వచ్చేస్తూ ఉన్నది. దరిదాపు ఇది ఐదు ఫీట్ల దాకా హైట్ అయితే మనకు కనబడతా ఉంది. మనకు చెట్టు అయితే బాగా హైట్ అయితే రావడం జరిగింది. దీనికి గ్రోత్ గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ కొట్టడం వల్ల దగ్గర దగ్గర గనుపులు ప్లస్ దగ్గర దగ్గర క్రాపు పైదాకా పైదాకా అయితే క్రాప్ రావడం జరిగింది. ఎంత చక్కగా కనబడుతుందో ఒకసారి చూడండి. ఫ్లవరింగ్ అయితే మనకు విపరీతంగా కనబడతా ఉన్నది.
కదా తో అసలు.
కాయలు చూడండి అసలు విపరీతంగా కాయలు అయితే చెట్టుకు వచ్చేసి అరవై నుంచి డెబ్బై కాయలు అయితే కనబడతా ఉంది మనకి. ఎంత పచ్చగా కనిపిస్తుంది. ఫ్లవరింగ్ అయితే మనకు విపరీతంగా కనబడతా ఉన్నది. హైట్ కూడా దరిదాపు నాలుగు నుంచి ఐదు ఫీట్ల దాకా హైట్ అయితే మనకు బాగా రావడం జరిగింది. అది తెల్లదోమ పచ్చదోమ కానీ పేనుబంక కానీ మషిపేను కానీ పిండి నల్లి కానీ ఎలాంటిది లేకుండా ఇదైతే బాగా పనిచేసింది.
काम करू ना
కామ్యా
ఇక్కడైతే రైతు కూడా ఉన్నారండి. ఒకసారి ఈ మందు ఎలా పనిచేసింది అనేది రైతు ద్వారా కూడా తెలుసుకుందాం. రైతు అనుభవ రైతు ఎట్లా పనిచేసింది అనేది రైతు మాటలో కూడా విందామండి మనం.
నమస్తే సార్.
ఇది మీకు ఇది మందు కొట్టారు కదా, నోవా కంపెనీ ఎస్కాట్ అనే మందు కొట్టారు
ఏ దూర
అవును అవును సార్.
కదా, ఇది కొట్టడం వల్ల మీకు ఏం ఏమేం పోయింది?
అవును.
దీనికి కాటన్లో ఏం పచ్చ పురుగు, తెల్లదోమ, పచ్చదోమ ఉంది కదా?
పచ్చ పురుగు, దోమ గీమ మొత్తం పోయింది సార్.
ఓకే
కాపు మాత్రం అసలు నేను ఈ చెట్టు ఎదగట్లేదు అనేసి తెచ్చి కొట్టాను.
ఓకే,
కానీ ఎదుగుదల మాత్రం ఐదు నుంచి నాలుగు నుంచి ఐదు ఫీట్ల దాకా ఎదిగి కాపు మాత్రం చిక్కటి కాపు, అసలు
దగ్గర దగ్గర క్రాప్
దోమ పోయింది.
దగ్గర కాపు, అసలు ఎక్క లేని కాయలు మాత్రం వచ్చాయి ఈ చెట్ల కాటన్కు. అసలు నేను ఈ కాటన్ చూసి నా మా పక్కన చేనోళ్ళే ఏం కొట్టారు ఏం కొట్టారంటే పలానా ఈ మందు కొట్టానంటే పది మందికి చెప్పాను, పది మంది తెచ్చి కొట్టారు, ఇది తీసుకొచ్చి కొట్టారు, ఇది పది మంది తీసుకొచ్చి కొట్టారు.
తీసుకొచ్చి కొట్టారు. ఓకే, ఇదైతే
ఇంకా ఈ చెట్లు కొద్దిగా ఇట్లా కనబడుతున్నాయి సార్, కానీ ఈ వర్షాల వల్ల కొద్దిగా ఇదైంది.
అనుష్క సెల్వ
అసలు చెట్లు కింద పడిపోయినాయి. అసలు ఒక చెట్టుకు వంద,
అదే దీన్ని కొట్టడం వల్ల విపరీతంగా కాత పూత అయితే మనకు కనబడుతూ ఉంది.
పూత
దీనికి సైడ్ బ్రాంచెస్ మనకి బాగా అయితే దీంతో కన కనిపిస్తూ ఉన్నది.
అవును, ఒక చెట్టుకు వచ్చేసి వంద కాయలు సార్. నేను మొన్న లెక్క పెట్టినప్పుడు వంద కాయలు ఒక చెట్టుకు వచ్చేసి.
దుప్పకండి మొన్న వానకు డ్యామేజ్
తెల్లదోమ, పచ్చదోమ ఎటువంటిది అయితే ఏం లేదు, నీట్గా
ఏది లేదు,
క్లియర్,
అయితే కనిపిస్తూ ఉన్నది.
ఏది లేదు, అసలు ఏది లేదు సార్.
ముడత కూడా క్లియర్ అయింది.
నీట్గా అయితే ముడత అయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ అయితే నీట్గా కనబడతా ఉంది.
నీట్గా చెట్టు మాత్రం నీట్గా ఉంది. ఇది
ఇది ఎలా పనిచేసింది ఇంకా?
చెప్పండి.
ఇది పని చేయాల్సిందంటే అసలు ఇది హైలైట్ మందు అనేసి రైతు సోదరులకైతే ఇది హైలైట్ మందు.
తెల్లదోమ పోయింది.
ఇది ఏరే మందు అది తెచ్చి ఇది తెచ్చి కొట్టాల్సిన అవసరం లేదు.
కొట్టుకు మందు
ఓకే.
ఇది ఒక్కటి కొడితే చాలు.
అందరు కొట్టుకు.
నేను కొట్టింది దీన్ని రెండోసారి ఇది
ఏ
तूच वाते करणे बस एक म्हणून.
నేను కొట్టింది. దీంతో నేను ఇక స్టాప్ చేసేసిన దీన్ని. ఏ మందు ఇప్పుడు దా ఏరే మందు అనేదే కొట్టలేదు నేను మా చేనుకైనా అయితే సార్.
నోవా కంపెనీ వాడి మారచ్చు.
దగ్గర దగ్గర గనుపులు, కాయలు.
ఇదైతే నీట్గా అయితే మనకు గణపుల దగ్గర దగ్గర అయితే కనిపిస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మన కాయలు అయితే విపరీతంగా పడి ఉన్నది. చుట్టూ చైన్ చూడండి ఒకసారి, మనకు నాలుగు నుంచి ఐదు ఫీట్లు అయితే మనకు బాగా హైట్ అయితే కనిపిస్తూ ఉన్నది.
కొట్టుకు మందే.
దీన్ని ప్రతి ఒక్క రైతులు కొట్టుకొని మన చైన్ అయితే నీట్గా ఉంచుకోవడం అని నేను కోరుతా ఉన్నానండి. Thank you అండి.
Thank you.